అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కాగడా మళ్ళీ పూలు అయిపోయిన తర్వాత మనకు చెట్టు అయితే ఇలా అయిపోతుంది. ఆ ఇవి కాయల్లాగా వచ్చేస్తాయి. సో వీటిని మనం కట్ చేసేస్తేనే మళ్ళీ మనకు పూలు అనేటివి వస్తాయి. చూడండి, చెట్టు నిండా ఇవన్నీ ఉన్నాయి. సో ఈ రోజు అయితే వీటిని నేను కట్ చేస్తున్నాను. చూడండి, కట్ చేసేసిన తర్వాత ఎన్ని వచ్చాయి చూడండి. వీటిని ఇలాగే పెట్టేస్తే మనకు మళ్ళీ చిగుళ్ళు పూలు అనేది సరిగా రావు, అసలు వచ్చినా కూడా చాలా తక్కువ వస్తాయి. సో వీటిని కట్ చేసేసి మనం నీట్గా మళ్ళీ ఫర్టిలైజర్ ఇచ్చినామంటే ఆ ఫర్టిలైజర్ అంతా చెట్టుకు మంచిగా తీసుకొని మనకి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇవి అలాగే పెట్టేసి మనం గన ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా మొత్తం అనేది ఎనర్జీ వీటికి వెళ్ళిపోతుంది. సో మనం ఎప్పుడైనా పూలన్నీ అయిపోయాక ఆ చెట్టుకి ఇలా అన్ని తీసేసిన తర్వాతే మనం ఫర్టిలైజర్ ఇస్తేనే ఆ, మంచిగా అవి ఫ్లవరింగ్ పూస్తాయి. ప్లస్ ఈ ఎండాకాలంలో మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి మొక్కకి. చూడండి, నీట్గా అంతా కట్ చేసేసిన తర్వాత ఎలా ఉంది ప్లాంట్. దీనికి ఏం ఫర్టిలైజర్ ఇవ్వాలి ఏ అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చేసి చూపిస్తానండి ఖచ్చితంగా.